ప్రజలకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావాలి, కానీ వారి పిల్లలకు ప్రభుత్వ విద్య అందించుతున్నప్పటికీ ప్రైవేటు వైపు మొగ్గు చూపెట్టేందుకు గ్రామంలో చర్చ జరుగుతోంది. జమ్మికుంట మండలం పాపయ్యపల్లి గ్రామ ప్రాథమిక పాఠశాల వ్యవస్థ వ్యవస్థలో మార్పులు రావాలని విద్యావేత్తలు కోరుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో పాఠశాలలో ఇద్దరు ఉపాధ్యాయులు ఉండగా నలుగురు విద్యార్థులు మాత్రమే ఉన్నారు. ఈ ఏడాది అకాడమిక్ ప్రారంభంలో మొత్తం పదిహేను మంది విద్యార్థులు పాఠశాలలో జాయిన్ అయ్యారు. కానీ ఇప్పుడు నలుగురు విద్యార్థులు మాత్రమే పాఠశాలకు వస్తున్నారు. ఈ గ్రామంలో మొత్తం ఒకటో తరగతి నుండి ఐదవ తరగతి చదివే ముప్పై మంది ఉండగా ఇరవై ఐదు మంది విద్యార్థులు జమ్మికుంటలోని ప్రైవేటు పాఠశాలలకు వెళ్తున్నారు. గ్రామంలోని ఉపాధ్యాయులు పేరెంట్స్ మీటింగ్ పెట్టి అవగాహన కల్పించారు. కానీ విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ఎలాంటి స్పందన లేదు. ప్రభుత్వ పాఠశాలలకు ప్రభుత్వం ఎన్నో మౌలిక సదుపాయాలు కల్పించాయి. కానీ విద్యార్థుల తల్లిదండ్రులకు ఫీజుల భారం మోగిపోతుంది. ఇదిలానే ఉంటే పాఠశాల మూతపడటం ఖాయం. ప్రభుత్వ అధికారులు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రాథమిక విద్య అయిపోయిన తర్వాత ప్రైవేటు విద్యకు అనుమతి ఇవ్వాలని పలువురు కోరుతున్నారు.
మండలంలో పాపేపల్లి ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా మాట్లాడుతున్నాను. నేను నేను రీసెంట్లీ ఒక ఇరవై రోజులు అవుతుంది ట్రాన్స్ఫర్లో వచ్చేసి ఇక్కడికి. వస్తే పదమూడు మంది పిల్లలు ఉన్నారు. అంతకుముందు టీచర్ ట్రాన్స్ఫర్లో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనే విషయం తెలిసిన ద్వారా ఏమైందంటే పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళకి పంపించడం జరిగింది పేరెంట్స్. నేను వచ్చిన వచ్చిన తర్వాత కూడా వచ్చిర్రు, వస్తూ వెళ్ళిపోతుర్రు. పేరెంట్స్ మీటింగ్ పెట్టా, పిలిచి వాళ్ళని అడిగా. అడిగితే ట్రాన్స్ఫర్ అయిపోయింది మేడము, పంపించేసాం సార్ అని అన్నారు వాళ్ళు. సరే మేము వచ్చినాం కదా, మరి పిల్లలు పంపించండి అని చెప్తే వాళ్ళు ఏం రెస్పాండ్ కావట్లేదు. మా మీద నమ్మకం పెట్టండి మీరు గ్రామస్తులు, ఒకసారి చూడండి, మాకు మాకు ఛాన్స్ ఇవ్వండి, ఒక నెల చూడండి, మీ పిల్లల్ని ఒక నెల రోజులు పంపించిన తర్వాత ఏ విధంగా ఉంటుందో చూడండి, దాని తర్వాత మీ నిర్ణయం మీరు తీసుకోరని చెప్తే మేము డబ్బులు కట్టినాము, ఫీజులు తీసి ఇచ్చేసినాం, బుక్స్ కొనుక్కున్నాము, యూనిఫామ్ అవన్నీ కొన్నాం సార్ అంటారు. రెండు మూడు రోజులు మీటింగ్ పెట్టా సార్ నేను. ఏడు ఏడు ఏడున్నర గంటలకు ఈ విలేజ్లోకి వచ్చిన వచ్చి పేరెంట్స్ మీటింగ్ పెడితే ఎవరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. వాళ్ళు పంపిస్తే మేము పంపిస్తాం, మేము పంపిస్తే వాళ్ళు పంపిస్తారు అనే విధంగా తప్పించుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఇంత చదువు చదివి అంత దూరం నుంచి ఇక్కడికి వచ్చి పిల్లలకు చెప్దాం, న్యాయం చేద్దాం అనే ఉద్దేశాలు మేము వస్తే ఈ పేరెంట్స్ మాత్రం ఏం పట్టించుకోవడం లేదు. అదే బాధగా అనిపిస్తుంది మాకు. స్ట్రెంత్ పెంచాలి, ఇక్కడ స్ట్రెంత్ పెంచి ఏంటిది వాళ్ళకు కనీస విద్య చెప్పాలి అనే ఉద్దేశంతో ఉన్నాం మేము. కానీ ఇక్కడ తల్లిదండ్రులు మాత్రం ఏం రెస్పాండ్ అవ్వట్లేదు మా మీద. మరి ఎందుకు అట్లా ఏంటిది అనేది ఏం అర్థం కాకుండా ఉంది. ఒకసారి ఛాన్స్ ఇచ్చి చూస్తే వాళ్ళకి తెలుస్తుంది ఏంటి అనేది. అట్లా కూడా చెప్పి వన్ మంత్ ఇవ్వండి మాకు ఛాన్స్, వన్ మంత్లో మేము ఏంటిదో చూపిస్తాము, దాని తర్వాత మేము నిర్ణయం తీసుకోండి అన్నా కానీ ఎవరు కూడా ముందుకు రావట్లేదు. మార్నింగ్ సెవెన్కి వచ్చి మీటింగ్ పెట్టిన, ఎందుకంటే అందరూ వ్యవసాయ పనులకు వెళ్ళిపోతారనే ఉద్దేశంతో అంత దూరం నుంచి సెవెన్కి వచ్చిన ఇక్కడికి వచ్చి చెప్పినా కానీ కొంతమంది రావడము, కొంతమందిని ఇట్లా వచ్చి వెళ్ళిపోవడము, మా పిలిచినా కానీ పలకకుండా వెళ్ళిపోవడం, ఈ విధంగా జరిగింది.
గ్రామ పేరెంట్స్కు, తల్లిదండ్రులకు మరి గుడి గొప్పదా బడి గొప్పదా అంటే మన బడే గొప్పది. ఆ బడి గొప్పది అన్నందుకు మనం ప్రైవేటుగా పోయి ఆర్థిక భారం పెంచుకునే దానికంటే ప్రభుత్వం మనకు అన్ని సదుపాయాలు కల్పిస్తుంది. ఆ మన టీ ఉపాధ్యాయులు చెప్పకపోతే ఎందుకు చెప్తలేవు అని మనం అడగవలసిన మన హక్కు ఉన్నది. పేరెంట్స్ మీటింగ్ ఉన్నది, నెలకోసారైనా మన పిల్లలైనా ఎట్లా చదువుతారని చూసుకోవాల్సి ఉంటుంది. మన స్కూలు మూతపడకుండా గ్రామ గ్రామ పేరెంట్స్ ఈ అర్హత ఉన్న పిల్లలు తప్పకుండా స్కూలుకు పంపించాలి. పంపించకపోతే చాలా ఇబ్బంది. మన స్కూలు మూతపడితే భావితరాలకు మూతపడితే చాలా ఇబ్బందికరంగా అవుతుంది. తప్పకుండా ఈ పిల్లలను పంపించాలి. ఆర్థిక భారం పెంచుకోకుండా గవర్నమెంట్ మనకు అన్ని సదుపాయాలు చేస్తుంది. గురుకులాలు ఉన్నాయి. ఇక్కడి నుంచి చదివిన వాళ్ళకు గురుకులాల్లో సీట్లు వస్తాయి. ఇప్పుడు డ్రెస్సులు వస్తున్నాయి, పుస్తకాలు వస్తున్నాయి. ఉపాధ్యాయులు మంచి మంచి ఉపాధ్యాయులు వచ్చారు. వాళ్ళు కూడా చెప్తాననే ముందుకు వస్తారు. వాళ్ళు చెప్పకపోతే వాళ్ళ బాధ్యత, వాళ్ళ ఉద్యోగం కోసం కాదు, మన పిల్లలను తీర్చిదిద్దడానికి మన ఊరికి వచ్చారు. వాళ్ళు తీర్చిదిద్దుతానంటారు. వాళ్ళకు ఒక అవకాశం ఇచ్చి చూడాలని ఆ గ్రామ మరి ప్రభుత్వం పెట్టే ఏ సంక్షేమ పథకాలైనా దాన్ని ఆశిస్తాను. మరి ఇది కూడా మనం విద్యను చాలా నష్టపోతాం ప్రైవేట్గా పోయి. ఆ నష్టం కాకుండా ఆరోగ్యమానంగా విద్య అనంగా గవర్నమెంట్ మనం వాడుకోవాలి. ఆ గవర్నమెంట్ వాడుకోకుండా ప్రైవేట్ సంస్థలు ప్రైవేట్గా ఏ జనాకర్షణ పథకాలు అయితే అవి కావాలని పోటీ పడతాను. మన అర్హత ఉన్న పిల్లలను మన స్కూలుకు పంపించగలరు మన గ్రామస్తులకు. పదే పదే పేరెంట్స్కు నా యొక్క నమస్కారాలు. మరి ప్రభుత్వం కూడా ఈ మండల మండల ఎంఈఓ కానీ DO కానీ మరి ఈ ప్రైవేట్ సంస్థలు ప్రోత్సహిస్తారు. ప్రైవేట్ సంస్థలు ఇక్కడ ప్రాథమిక ఉన్నది, ఉన్నా కూడా వాళ్ళు ప్రైవేట్లో అడ్మిషన్ చేసాక తీసుకోవద్దు. తీసుకునడం చేయబట్టే వాళ్ళు స్కూల్లో పోతారు, మా ఇంటికాడ భారం పడదు అనే ఉద్దేశంగా వాళ్ళు పంపించడం అయితే. కానీ ఇక్కడ కూడా గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. ఇటు ప్రోత్సహించుకుంటూనే ప్రైవేట్ సంస్థలు పంచి పోషిస్తుంది. ఎందుకు మరి ఈ స్కూళ్ళు పెట్టుడు ఎందుకు, టీచర్లు పెట్టుడు ఎందుకు, వీళ్ళకి పెట్టుడు ఎందుకు? మరి అదే ప్రైవేట్ సంస్థలకు ఫ్రీగానే ఆటే చేయని, లేకపోతే లేదు. కానీ ఇట్లా తల్లిదండ్రులు వీళ్ళకి అనుమతి లేనిది వాళ్ళు తీసుకుంటారా? ఎంఈఓ ఉంటాడు, DO ఉంటాడు, ఎవరు ఉంటారు. ఈ పిల్లలను ఏ గ్రామస్తులో ఉన్న స్టడీ వరకు బయట ప్రైవేట్ స్కూళ్ళకు తీసుకోవద్దని ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి పిల్లలు కొందరు వస్తారు, కొందరు పోతారు. సరే నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాను. కానీ ఆ చేసిన కొందరు ఈయనని సూచన, దయచేసి ఈయనోళ్ళు కూడా ఈ స్కూల్లో చదువుకోవాలి, మంచి ప్రయోజకులు. గతంలో కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు మంచి ఉద్యోగాలు చేస్తారు. మన ఊళ్ళోనే ఏదో ప్రైవేట్గా కాదు, ఇంట్లో ఈ స్కూల్లో నుంచే ప్రాథమికంగా పోయి పెద్ద చదువులు చదివి ఉద్యోగాలు చేస్తారు. ఇంట్లో కూడా చెప్తారు, చెప్పేంత అర్హత ఉన్నది, ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే. ఏదో ప్రైవేట్ వాళ్ళు టెన్త్ చదివిన వాళ్ళకు ఇంటర్మీడియట్ వాళ్ళు తీసుకొని ఉంచుకొని చేసినంత కాదు. తప్పకుండా ఈ ప ఈ స్కూల్ను కాపాడుకోవాలి. ప్రభుత్వం కూడా ఈ స్కూల్ను కాపాడే ప్రయత్నం చేయాలి. ఎమర్జెన్సీ ఎంఈఓ గారు దీన్ని చర్య తీసుకోవాలి. ఈ గ్రామస్తుల అడ్మిషన్ తీసుకోవద్దని మేము జమ్మికుంట స్కూళ్ళకు ఆయన చెప్పాలి, తీసుకోవద్దు. తీసుకోకపోతే స్కూళ్ళు మూతపడతాయి. మూతపడితే పిల్లల లేని లేని త తల్లిదండ్రులు కూలో గాయకులు చేసి వాళ్ళ పెట్టుబడి అవుతుంది, వాళ్ళు ఆర్థికంగా ఇబ్బంది పడతారు. అది వాళ్ళు తెలుసుకోలేకపోతారు, కొద్ది రోజుల్లో తెలుసుకుంటారు. కానీ అదే ముందు జాగ్రత్తగా ఎంఈఓ గారు కానీ DO గారు కానీ ఏ గ్రామంలో ఉన్న పిల్లలను ఆ గ్రామంలో చదువుకునేటట్టు గవర్నమెంట్లో చదువుకునేటట్టు అడ్మిషన్ తీసుకోవద్దని నా యొక్క మనవి. గ్రామస్తులకు కూడా నా యొక్క విజ్ఞాపం, దయచేసి మా మన స్కూల్ను కాపాడుకుందాం. మన అర్హత ఉన్న పిల్లలని ఈ స్కూల్లో తోలాలి. మేము కూడా మందలు ఇచ్చినాం, మళ్ళీ మందలు ఇస్తాం. మనసు మార్చుకొని ఈ పిల్ల స్కూల్ను కాపాడుతందుకు వాళ్ళ వంతు ప్రయత్నం వాళ్ళు చేయాలి. జనాకర్షణ పథకాలు ఎంత నాకు ఏది రాలేదంటారో దానికోసం ఎంత తపన పడతారో, మన పిల్లల చదువు కోసం కూడా మీరు చదివించుకుంటా చదువు రావాలని తిప్పలు పడండి, చదువు రావాలని చూసుకోండి. కానీ తోలకుండా ప్రైవేట్గా తోలుతానంటే అది మీరే ఆర్థికంగా ఇబ్బంది పడతారు. మన స్కూల్ను మూతపడేసినట్టయితే రేపు ఆర్థిక పరిస్థితి మంచిగా లేని వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే మళ్ళీ కావాలన్న ప్రభుత్వం మనం అనుకూలంగా ఉండకపోవచ్చు. ప్రభుత్వ పథకాలు మనం వినియోగించుకోవాలి, కానీ వినియోగించుకోకుండా మనకి ఇది కావాలంటే మన సమయానికి గవర్నమెంట్ పెట్టదు. వాళ్ళు తీసేసినా మనం కావాలన్నప్పుడు మళ్ళీ తీయచ్చు, తీయకపోవచ్చు. దీన్నే కాపాడుకోవాలి. మన సార్లు కూడా మన అదృష్టం కొద్ది మంచిగా చదివేటోళ్ళు వచ్చి చెప్తున్నానని వాళ్ళు కూడా హామీ ఇస్తారు. మీరు ఆగస్టు చివరి దాకా చూడండి. మేము కూడా చెప్తున్నాము, టీచర్ చెప్పారు, మేము కనీసం మా పిల్లలను మొదటి లెక్క మొదలు ఇరవై ఇరవై ఐదు మంది ఉండ్రి, అంతమందిని ఇప్పుడు మళ్ళీ తల్లిదండ్రులు అర్హత ఉన్న వాళ్ళు ఏ ఈ ఊళ్ళో ఎవరు ఉన్నా అర్హత ఉన్న పిల్లలను తప్పకుండా తోలాలని నా యొక్క మనవి.